Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second zoology point of లో just fourteen questions hundred percent pass. ఈ ఫోర్టీన్ క్వశ్చన్స్ చదువుకుంటే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు. ఆ ఫోర్టీన్ క్వశ్చన్స్ ఏంటి, అవి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ ఫోర్టీన్ క్వశ్చన్స్ కాకుండా రిమైనింగ్ ఏమైనా ఇంకో కొద్దిగా తక్కువ క్వశ్చన్స్తో మనకి ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తారన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి intermediate second year zoology point of లో సీనియర్ జువాలజీ ఇక్కడ మనకి జస్ట్ ఫోర్టీన్ క్వశ్చన్స్ అయితే మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫోర్టీన్ క్వశ్చన్స్ ఏంటంటే first of all eight marks, యాక్చువల్గా మనకి ఎయిట్ మార్క్స్ త్రీ చాప్టర్స్ నుంచి మనకి రావడం జరుగుతుంది. అందులో టూ రాయాలి. కాబట్టి ఏం చేస్తున్నాం అంటే ఒక చాప్టర్ మనం స్కిప్ చేస్తాం, జెనెటిక్స్ ని మనం స్కిప్ చేసి చేయడం జరుగుతుంది. జెనెటిక్స్ లో మనకు కొద్దిగా ఎక్కువ ఉంటాయి ఎస్ఎస్ అనేవి. కాబట్టి మనకి రెండు చాప్టర్స్ లో జస్ట్ ఉన్నవి ఎన్నైతే ఉన్నాయో అన్ని కూడా ఎస్ఎస్ మనం చదవగలిగితే బెటర్ గా మనం రెండు ఎస్ఎస్ రాయడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి స్ట్రక్చర్ ఆఫ్ the heart ఒకటి ఈ సెకండ్ యూనిట్ లో సంబంధించినటువంటి, అలాగే వర్కింగ్ ఆఫ్ హ్యూమన్ హార్ట్ ఒకటి, ఈ రెండు కూడా చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్లు ఇవి. సో ఇన్ కేస్ మిస్ అయితే స్ట్రక్చర్ ఆఫ్ నెఫ్రాన్ కూడా అడుగుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రయారిటీ బేస్ చూడండి, structure of heart, working of heart, structure of nephron. అలాగే నెక్స్ట్ యూరిన్ ఫార్మేషన్ దీనిలో ఇది కూడా ఒకసారి కంపల్సరీగా ఇది కూడా ఎస్ఏ కూడా చదివే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి ఇది మన ఫిఫ్త్ చాప్టర్ సంబంధించిన యూనిట్ సంబంధించిన క్వశ్చన్స్ ఇవి. మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. ఈ రెండు కూడా చాలా సార్లు మ్యాక్సిమం అలా రిపీట్ అవుతుంటాయి రెండు క్వశ్చన్స్. సో ఈ రెండు క్వశ్చన్స్ తో పాటు ఇందులో ఇంకో క్వశ్చన్ ఉండిపోయింది, అది కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. Different events during development of human human ఇది కూడా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ అంటే మాక్సిమం పై రెండు చాలా ఇంపార్టెంట్, ప్రయారిటీ బేస్ చూసుకోండి. సో ఈ చాప్టర్ లో మనకు ఉన్నవి త్రీ ఎస్ఎస్, ఇన్ కేస్ ఈ ఎస్ఏ కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు కాబట్టి నేను ఇది కూడా చదవమని చెప్తాను. ఇక్కడ ఓవరాల్ గా మీరు ఏంటంటే సెవెన్ ఎస్ఎస్ అయితే చదివారు. సో ఈ సెవెన్ ఎస్ఎస్ మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. మీరు జెనెటిక్స్ స్కిప్ చేసిన ప్రాబ్లం లేదు, అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్ చదువుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఒక చాప్టర్ మనం స్కిప్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రెండు చాప్టర్ ఉన్న అన్ని క్వశ్చన్స్ చదువుకో. కాబట్టి ఖచ్చితంగా ఈ సెవెన్ చదువుకుంటే మీరు మీరు ఎట్టి పరిస్థితులు కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా రెండు ఎస్ఏ క్వశ్చన్స్ కూడా మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే ఇక్కడ మనకి సిక్స్టీన్ మార్క్స్ అయితే మీకు రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, తర్వాత ఎస్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో డయాగ్రామ్స్ ఉంటాయి. డయాగ్రామ్స్ చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. డయాగ్రామ్ అంటే చాలా మంది డయాగ్రామ్స్ ఇంపార్టెంట్, మ్యాటర్ మొత్తం రాసి డయాగ్రామ్ మొత్తం చెత్త చేసేస్తారు. సో డయాగ్రామ్స్ లేబులింగ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ప్రతిసారికి for example structure of heart, heart తాలూకు డయాగ్రామ్ ఏదైతుందో అది two times three times practice చేయండి. ఎలా చదువుతున్నారో అలాగే అదేవిధంగా డయాగ్రామ్స్ కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. అలాగే వర్కింగ్ ఆఫ్ హ్యూమన్ హార్ట్ కూడా డయాగ్రామ్ ఉంటుంది, అది కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. అలాగే మనకి స్ట్రక్చర్ ఆఫ్ నెఫ్రాన్, సో ఇది కూడా మనకు ఉంటుంది డయాగ్రామ్. యూరిన్ ఫార్మేషన్ కూడా డయాగ్రామ్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి నాలుగు కూడాను. డయాగ్రామ్స్ కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఉంటుంది, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఉంటుంది, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ డయాగ్రామ్స్. ఇవి కూడా మీరు ఇంటి దగ్గర ఖచ్చితంగా టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేసి లేబులింగ్ కూడా గుర్తుపెట్టుకోవడానికి.
గుర్తుపెట్టుకోండి. సో ఇది ఎస్ఎస్ పాయింట్ ఆఫ్ లో. సో అలాగే ఎస్ఎస్ పాయింట్ ఆఫ్ లో మాక్సిమం పాయింట్స్ అంటే సైడ్ హెడింగ్ పెట్టి సైడ్ హెడింగ్స్ పాయింట్ ఫేజ్ గా రాయడానికి ట్రై చేయండి. ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా అండర్లైన్ చేయండి. పేపర్ ప్రెజెంటేషన్ చాలా important. Next four marks point of లో ఒకే ఒక చాప్టర్ మనకు only seven chapter organic evolution ఏదో అది ఒకటి చెప్తున్నాను చూడండి. అండ్ హోమోలాగస్ ఎనలాగస్ ఆర్గన్స్ ఉంటుంది, చాలా సార్లు రిపీట్ అయిన క్వశ్చన్. థియరీ ఆఫ్ మ్యూటేషన్స్ ఒకటి ఉంటుంది, ఇది కూడా చాలా important question. Next different pattern selection of evolution, ఇది కూడా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఎందుకు ఇంపార్టెంట్ చెప్తానంటే ఇందులో మనకు ఉన్నవి ఏంటంటే సెవెన్ ఉంటాయి. సెవెన్ ఫోర్ చదువుకుంటే ఖచ్చితంగా రెండు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి ఎక్కడ కూడా డివేట్ అవ్వకుండా hundred percent. Next neo Darwinism ఒక ఫోర్ మార్క్స్ ఉంటుంది, జెనెటిక్ డ్రిఫ్ట్ ఒకటి ఉంటుంది. Next Darwin's theory of natural selection, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దీని తర్వాత నెక్స్ట్ ఏంటంటే in a population of hundred rabbits ఇలా ఉంటుంది క్వశ్చన్. ఇది మనకి ఒక సమ్ లా ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి, అంటే ఇది ఎప్పుడు అడగలేదు కానీ ఒకసారి మీరు చెక్ చేసుకుంటే ఇది కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు. కాబట్టి మొత్తం ఇక్కడ మనకి ఫోర్టీన్ క్వశ్చన్స్ అని. సో ఇక్కడ ఏదైతే సెవెన్ చాప్టర్ సెవెన్ ఫోర్ మార్క్స్ చదువుకుంటే ఖచ్చితంగా రెండు ఫోర్లు అటెంప్ట్ చేస్తారు. ఆల్రెడీ పైన మనకి రెండు ఎస్ఎల్కి ఫోర్టీన్ మార్క్స్ వచ్చినాయి, రెండు ఫోర్లకి ఎయిట్ మార్క్స్ యాడ్ చేసుకుంటే ఇక్కడ ఓవరాల్ ఎంత వస్తుందంటే ట్వంటీ ఫోర్ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. Twenty four marks. So twenty four marks three marks పోయినా ట్వంటీ వన్ మార్క్స్ ఖచ్చితంగా మీకు రావడం జరుగుతుంది. అంటే మీరు యాజ్ it is గా నీట్గా చదివి ప్రజెంటేషన్ పర్ఫెక్ట్గా ఇస్తే ట్వంటీ ఫోర్ మార్క్స్ వస్తే ప్రాబ్లం లేదు. సో అటు ఇటుగా రాస్తే మీకు ఒక వన్ ఆర్ టూ మార్క్స్ పోయినా సరే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు. సో దీంతో పాటు జువాలజీ పాయింట్ ఆఫ్ లో ఇంకొక గోల్డెన్ ఆఫర్ ఏంటంటే ఒక రకంగా డయాగ్రామ్స్ ఉంటుంది. ఫోర్ మార్క్స్ ఒక డయాగ్రామ్ ఖచ్చితంగా ఇస్తారు. సో డయాగ్రామ్ మనకి ఎక్కువ రిపీట్ అయ్యేది ఏంటంటే ఎల్ఎస్ ఆఫ్ టూత్ చాలాసార్లు రిపీట్ అవుతుంది. ఇక్కడతో మనకి పైన చెప్పిన దాంతో ఫోర్టీన్ క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోయినాయి. అంటే రెండు ఫోర్లు రెండు ఎస్ఎల్ రాయగలిగితే ట్వంటీ ఫోర్ మార్క్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ అడిషనల్ ఇంకో ఫోర్ క్వశ్చన్ ట్రై చేస్తాం మనం. చూడండి ఇక్కడ ఎల్ఎస్ ఆఫ్ టూత్ చాలాసార్లు రిపీట్ అయింది, అలాగే టీఎస్ ఆఫ్ స్పైనల్ కార్డ్ కూడా చాలాసార్లు రిపీట్ అయింది. ఈ రెండు కూడా డయాగ్రామ్స్ మనకి అలా రిపీట్ అవుతూ ఉంటాయి. సో దీంతో పాటు నెక్స్ట్ సిక్స్టీన్త్ ఇంకోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకి పెల్విక్ గర్డిల్, ఇది ఒకసారి అడగడం జరిగింది టీఎస్ పాయింట్ ఆఫ్ లో. సో ఈ ఈ డయాగ్రామ్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ త్రీ డయాగ్రామ్స్ కానీ మీరు చెక్ చేసుకుంటే సో మనకి దీంతో పాటు మనకి ఇంకొక డయాగ్రామ్ ఉంటుంది, ఏదైతే కిడ్నీ కిడ్నీ తాలూకా డయాగ్రామ్ ఉంటుంది, అది కోసం మీరు చెక్ చేసుకోండి. సో ఇలా మనకి సిక్స్టీన్ ఈ ఈ డయాగ్రామ్స్ ఎలా ప్రాక్టీస్ అయితే ఒక డయాగ్రామ్ మళ్ళీ అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే ఇంకొక ఫోర్ యాడ్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు ఏమవుతుంది twenty eight marks, nearly fifty percent మీరు ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేయగలుగుతారు జస్ట్ ఈ క్వశ్చన్స్ చదువుకుంటే. కాబట్టి ఫోర్టీన్ క్వశ్చన్స్ మీద ముందు ఫోకస్ చేయండి. ఈ ఫోర్టీన్ వచ్చిన తర్వాత మీ ఇష్టం, మీరు ఎంత చదువుకుంటే దాన్ని బేస్ చేసుకుని రెస్పిరేటరీ సిస్టమ్ పాయింట్ ఆఫ్ లో రెస్పిరేటరీ డిజార్డర్స్ ఒకటి. సో దాని పాటు మనకి ఏంటంటే సిఓ టూ ట్రాన్స్పోర్టేషన్ పాయింట్ రెండు కూడా చాలాసార్లు రిపీట్ అవుతున్నాయి. ఆ రెండు క్వశ్చన్స్ కూడా మీరు చెక్ చేసుకుంటే ఇలాగా ఇలా కొన్ని కొన్ని ఎక్కువసార్లు రిపీట్ అయిన క్వశ్చన్స్ అవి కూడా మీరు ఫోకస్ చేసుకుంటే మీకు ఇంకా బెటర్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.